క్రికెట్ బెట్టింగులకు ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆళ్ళగడ్డ డీఎస్పీ ప్రమోద్ గారు హెచ్చరించారు. మంగళవారం ఆయన మాట్లాడుతూ, బెట్టింగ్ ఆడి యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, ఈ విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉంటూ పిల్లలు కదలికలను గమనించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. I P L cricket twenty twenty five జరుగుతున్న నేపథ్యంలో క్రికెట్ బెట్టింగ్ పేరిట చాలామంది అమాయకులను, యువతను టార్గెట్ చేసి ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక ఆశ చూపించి చాలామందిని మోసం చేయడం జరుగుతుంది. గతంలో కూడా చాలామంది యువత డబ్బులు కోల్పోయి మోసపోయారు. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్తో కూడా చెప్పుకోలేని పరిస్థితిలోకి వెళ్ళి కొన్ని ఆత్మహత్యలు కూడా జరిగినాయి. సంఘటనలు మనం ఆల్రెడీ చూసాం. సో ఈ మధ్య కొత్తగా క్రికెట్ బెట్టింగ్ యాప్స్ అని రావటం జరిగింది, మనందరికీ తెలుసు. పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేసేది ఏమంటే, all cricket betting apps are illegal. దీన్ని ప్రోత్సహించిన, ఈ యాప్స్లో క్రికెట్ బెట్టింగ్కి పాల్గొన్న చట్టరీత్యా నేరం. అలా చేసిన వాళ్ళపైన చట్టపరంగా కఠినమైన